Pura Local.
Welcome to Pura Local. AP మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ విరామం తర్వాత హైదరాబాద్ నాంపల్లి కోర్టుకు హాజరయ్యారు. అక్రమాస్తుల కేసుకు సంబంధించిన విచారణలో భాగంగా ఆయన చాలా సంవత్సరాల తర్వాత కోర్టు మెట్లెక్కడం ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. గత ప్రభుత్వంలో తమ పార్టీ అధికారంలో ఉండటం, ఇతర కారణాల రీత్యా కోర్టు హాజరు నుంచి మినహాయింపు పొందుతూ వచ్చిన జగన్ కు ఈసారి ఏసీబీ నుంచి గట్టి ప్రతిఘటన ఎదురైంది. ప్రస్తుతం ఈ కేసులోని డిశ్చార్జ్ పిటిషన్లపై రోజువారీ విచారణ జరుగుతున్నందున నిందితులు భౌతికంగా హాజరు కావాల్సిందేనని ఏసీబీ వాదించడంతో కోర్టు ఆయన మినహాయింపు పిటిషన్ను తిరస్కరించి నవంబర్ 21లోగా హాజరు కావాలని ఆదేశించింది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.